సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
అది ఎయిమ్స్ ఆసుపత్రి. అక్కడ నిత్యం రోగులతో ఆ Hospital కిటకిటలాడుతూ ఉంటుంది. అయితే తాజాగా అదే ఆసుపత్రిలోని ఓ ఎమర్జెన్సీ వార్డులో రోగులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఇక ఇదే సమయానికి సినిమా రేంజ్ లో ఓ Police వాహనం ఏకంగా ఎమర్జెన్సీ వార్డులోకి దూసుకొచ్చింది. ఈ సీన్ చూసి అక్కడున్న వైద్యులతో పాటు రోగులు కూడా షాక్ అయ్యారు. కొద్దిసేపు అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఇదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇంతకు ఆ Police వాహనం ఎమర్జెన్సీ వార్డులోకి ఎలా వచ్చింది? ఎందుకు పోలీసులు ఇంతలా అత్యుత్సాహం ప్రదర్శించారు? ఈ ఘటనలో అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. Uttarakhand రాష్ట్రంలోని రిషికేశ్లో ఉన్న ఎయిమ్స్ ఆసుపత్రికి నిత్యం ఎంతో మంది రోగులు వస్తూ పోతూ ఉంటారు. ఇకపోతే ఇదే ఆసుపత్రిలో ఓ అధికారి పనిచేస్తున్నాడు. ఇతడు తన పని తాను చేసుకుంటే ఎవరికీ ఇబ్బంది లేదు. కానీ అదే హాస్పిటల్లో సేవలు అందిస్తున్న ఓ వైద్యురాలిపై కన్నేశాడు. ఇంతటితో ఆగకుండా ఆమెను తరచూ వేధింపులకు కూడా గురిచేసేవాడు. ఇన్నాళ్ళు ఇతగాడి వేధింపులను భరిస్తూ వచ్చిన ఈ మహిళ ఇక సహించలేకపోయింది. ఇలా అయితే కాదని భావించి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. కట్ చేస్తే ఆ అధికారిని పట్టుకునేందుకు పోలీసులు తాజాగా ఎయిమ్స్ ఆసుపత్రికి వచ్చారు. రావడమే కాదు, ఆ Police వెహికల్ ని సినిమా రేంజ్ లో ఏకంగా ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్లారు. ఉన్నట్టుండి Police జీపు ఆసుపత్రి ఎమర్జెన్సీ వార్డులోకి రావడంతో వైద్యులతో పాటు రోగులు కూడా షాక్ అయ్యారు. ఈ ఘటనతో అందులో ఉన్న రోగులు అనేక ఇబ్బందులు పడ్డారు. ఇక మొత్తానికి పోలీసులు వేధింపులకు పాల్పడిన ఆ అధికారిని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇదంతా ఆసుపత్రిలో ఉన్న కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతోంది. ఇకపోతే పోలీసులు ప్రదర్శించిన ఈ అత్యుత్సాహం తీరును చూసి నెటిజన్స్ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. Police వెహికల్ ఎమర్జెన్సీ వార్డులోకి దూసుకురావడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ఘటనలు మనం ఎక్కువగా సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. కానీ రిషికేశ్లో ఇలా నిజంగా జరగడంతో స్థానిక జనం కంగుతున్నారు. రౌడీల్లా వాహనాన్ని ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకురావడం ఏంటని మండిపడుతున్నారు. తప్పు చేసిన నిందితుడిని అరెస్ట్ చేయాలి, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ పోలీసులు ఇలా అత్యుత్సాహం ప్రదర్శించడం ఏంటని అందరూ ఫైర్ అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.